Hi friends, welcome to Manvika Reddy official channel.
Hi friends, అందరికీ నమస్కారం. శ్రీరామ నవమి పండుగను ఇంట్లో ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం. శ్రీరామ నవమి ఏటా వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి నాడు జరుపుకుంటారు. ఎందుకంటే ఇదే రోజున పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించడాని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా రాముడు పద్నాలుగేళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకుని పట్టాభిషిక్తుడు అయింది కూడా ఇదే రోజు. సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. దేశవ్యాప్తంగా శ్రీరామ నవమి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మరి ఆ రోజు ఏప్రిల్ పదిహేడు న చేసే పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాముడు పద్నాలుగేళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకుని పట్టాభిషిక్తుడు అయింది శ్రీరామనవమి రోజు. సీతారాముల కళ్యాణం కూడా ఆ రోజునే జరిగిందని పండితులు చెబుతున్నారు. అందుకే దేశవ్యాప్తంగా చైత్ర మాసం శుద్ధ నవమి రోజున ఏప్రిల్ పదిహేడు శ్రీరామ నవమి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. శ్రీరాముడి జీవితమంతా సమస్యలతోనే సాగుతుంది. అయితే జీవితంలో ఎదురైన సమస్యలను ధర్మమార్గంలో అధిగమిస్తూ జీవితంలో ఎలా ముందుకు నడవాలో ఆయన వేసిన అడుగులను చూస్తే స్పష్టమవుతుంది. అదే రామాయణం. శ్రీరామనవమి రోజున ఏప్రిల్ పదిహేడు కుటుంబ సభ్యులందరూ ఉదయమే లేచి తలంటు స్నానం చేయాలి. శుభ్రమైన లేదా కొత్త వస్త్రాలను ధరించాలి. ఉదయం ఆరు గంటలకే నిద్రలేచి తలంటు స్నానమాచరించాలి. అనంతరం పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంతో పాటు గుమ్మాలకు పసుపు, కుంకుమతో పాటు ఇంటి ముందు రంగు రంగుల ముగ్గులను వేయాలి. ఇంటి ముందు గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. దేవుడి పటాలను పసుపు, కుంకుమలతో అలంకరించి పూజకు సిద్ధంగా ఉంచాలి. సీతారామ లక్ష్మణ, భరత శత్రుఘ్నులతో కూడిన భగవంతుడి చిత్రపటాన్ని పూజకు ఉపయోగిస్తే మంచిది. సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, ఆంజనేయ సమేత శ్రీరామచంద్రమూర్తి పటాన్ని లేదా సీతారాముల విగ్రహాలను పూజా మందిరంలో ఉంచి శ్రీరామ అష్టోత్తర పూజ చేయాలి. ఇంటి దగ్గరలోని రామాలయం సందర్శించుకుంటే మంచిది. లేకుంటే దగ్గర్లో పుణ్యక్షేత్రాలకు వెళ్తే శుభం జరుగుతుంది. భద్రాచలం, ఒంటిమిట్ట, గొల్లల మామిడాడ లాంటి ఆలయాలను దర్శించుకోవడం మంచిది. పన్నెండు గంటలకు ఎందుకు పూజ చేయాలి? శ్రీరాముడు వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి రోజున పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నం అభిజిత్ ముహూర్తం అంటే మధ్యాహ్నం సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలు గంటలకు త్రేతాయుగంలో జన్మించాడు. అందుకే మధ్యాహ్న సమయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శ్రీరామ నవమి పూజ, శ్రీరామ అష్టోత్తరం, శ్రీరామరక్షా స్తోత్రం, శ్రీరామాష్టకం, శ్రీరామ సహస్రం, శ్రీమద్రామాయణం లాంటి స్తోత్రాలతో ఆ రఘురాముడిని స్తుతించాలి.
అనంతరం శ్రీరామ పట్టాభిషేకం కథను పారాయణం చేయడం ద్వారా శుభఫలితాలు అందుకుంటారు. పూలతో అలంకరించి నైవేద్యాన్ని సమర్పించాలి. పానకం, వడపప్పు తయారు చేసి భగవంతుడు ముందు ఉంచాలి. నీటిలో బెల్లం, మిరియాలు, యాలకులు కలిపి పానకం తయారు చేసి వడపప్పు, నానపెట్టిన పెసరపప్పు, పానకం నైవేద్యం పెట్టి ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరించాలి. శ్రీ సీతారాముల కళ్యాణం జరిపించినా లేక చూసినా సర్వశుభాలు కలుగుతాయి. పానకం, వడపప్పు ఎందుకు? భగవంతుడికి నివేదించే ప్రసాదాలు అన్నీ సమయానుకూలంగా, ఆరోగ్యాన్ని బట్టి నిర్ణయించినవే. శరదృతువు, వసంత ఋతువు యముడి కోరలు లాంటివే అని దేవీ భాగవతం చెబుతోంది. పానకంలో ఉపయోగించే మిరియాలు, ఏలకులు వసంత ఋతువులో వచ్చే గొంతు సంబంధిత వ్యాధులకు ఉపశమనాన్ని ప్రసాదిస్తూ ఔషధంలా పనిచేస్తాయని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. పానకం శ్రీమహావిష్ణువుకు అత్యంత ప్రీతికరం. అదే కాకుండా పానకం శ్రీమహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. అలాగే పెసరపప్పు శరీరంలోని ఉష్ణాన్ని తగ్గించి చలవ చేస్తుంది, జీర్ణశక్తిని అభివృద్ధి పరుస్తుంది. దేహకాంతి, జ్ఞానానికి ప్రతీక పెసరపప్పునే వడపప్పు అంటారు. ఇది మండుతున్న ఎండలలో వడదెబ్బ కొట్టకుండా వేడి నుంచి కాపాడుతుంది. పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతిపాత్రమైనది కాబట్టి బుధుడి అనుగ్రహంతో మేధోవికాసం కలుగుతుంది. దేవాలయాల్లో పంచామృతంతో అభిషేకం, శ్రీరామ ధ్యాన శ్లోకములు, శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారామ కళ్యాణం లాంటి పూజా కార్యక్రమాలను జరిపిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి కావడంతో పాటు సకల సిరిసంపదలు చేకూరుతాయి. పూజకు కంచు దీపం, రెండు దీపారాధనలు, ఐదు వత్తులను ఉపయోగించాలి. శ్రీరాముని కళ్యాణం చిత్రపటాన్ని తులసి మాలతో అలంకారం చేయాలి. పూజానంతరం శ్రీరామరక్షా స్తోత్రం, శ్రీరామ నిత్యపూజ లాంటి పుస్తకాలను తాంబూలాలతో కలిపి ముత్తైదువులకు ఇవ్వడం ద్వారా సానుకూల ఫలితాలు ఉంటాయి. శ్రీరామనవమి రోజున కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున చేయకూడని పనులు. భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని కొలిచే ఈ పవిత్రమైన పర్వదినాన పొరపాటున కూడా మాంసం, మద్యం సేవించరాదు. అలాగే పండగ రోజు తయారు చేసే వంటలలో అల్లం, వెల్లుల్లి ఉపయోగించరాదు. అలాగే వాటిని ఆహారంలో కలిపి తీసుకోకూడదు. అలాగే శ్రీరామనవమి పండుగ రోజున జుట్టు కత్తిరించుకోవడమా శుభమని పండితులు చెబుతున్నారు. అందువల్ల పండుగ రోజున జుట్టు కత్తిరించకూడదు. భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని కొలిచే ఈ శ్రీరామనవమి రోజున ఇతరులను దూషించకూడదు, అబద్ధాలు ఆడకూడదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
శ్రీరామనవమి రోజున చేయవలసిన పనులు. ఓం శ్రీరామయ నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం దశరథ తనయాయ విద్మహే సీతావల్లభయ దిమాహి తనో రామ ప్రచోదాయత్ అనే మంత్రాన్ని జపిస్తూ శ్రీరామ నవమి రోజున శ్రీరాముడిని పూజించటం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ రోజున ఉపవాసం ఆచరించడం వల్ల మీకు సుఖం, శ్రేయస్సు కలిగి పాపాలు నశిస్తాయి. శ్రీరాముడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఈ సమయంలో రామనవమి పూజ చేయడం మంచిది.
అలాగే ఈ రోజున అర్చనలు, నిర్దిష్ట పూజలు చేయవచ్చు. వీటన్నింటిని ఏకకాలంలో నామజపం, మంత్రాలు, శ్లోక పఠనంతో అనుసరించాలి. స్వామివారికి తలంబ్రాలు పడిన తరువాతనే మధ్యాహ్న భోజనం చేయాలి. అవకాశం చేసుకుని దగ్గరలోని దేవాలయానికి వెళ్లి శ్రీరాముని కళ్యాణాన్ని తిలకించండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.